పేట నా హృదయపూర్వక వందనాలమ్మ, వందనాలయ్యా మీ అందరికీ. మరి సమయాన్ని మనం కేవలం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 6వ వచనం చదవండి, 85వ కీర్తన 6వ వచనం.
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్ము బ్రతికింపవా?
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా.
బ్రతికింపవా?
చాలు. ఇక్కడ ఈ కీర్తన గ్రంథంలో కోరా కుమార్ రాసిన కీర్తనలు అంటున్నాడు. 6వ వచనం 85:6లో ఒక్క మాట మీకు జ్ఞాపకం, టైం లేదు కనుక. ఇక్కడ అంటున్నాడు కోరా కుమారులు అంటున్నారు, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు. నీ ప్రజలంటే ఆయన రక్తంలో కడబడ్డ వాళ్ళందరూ ఆయన ప్రజలు. స్తోత్రం చెప్పండి. అందరూ ఆయన ప్రజలు, అందరూ ఆయన పుట్టించిన, అందరూ ఆయనే పుట్టించాడు. కానీ ఇక్కడ ప్రత్యేకం ఒకటి ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత ఏంటంటే నీ ప్రజలు అన్నాడు. అంటే నీ ప్రజలు అంటే నీ స్వాస్థ్యం వీళ్ళు. నీ ప్రజలను ఏమన్నాడు ఇక్కడ చెప్పండి? నీ ప్రజలను నీ యందు సంతోషించినట్లు.
నీ ప్రజలు సంతోషించినట్లు దేవుని యందు.
ఎవరన్నా సంతోషించినట్లు అంతే. లోకమందు, ఎండి బంగారులందు, ధనధాన్యాలందు, బంధుమిత్రులందు, ఆస్తిపాస్తులందు, అందసందాలందు, ఎమ్మా ఆరోగ్యమందు కాదంట సంతోషించేది. అర్థం ఉందా? వాటిని కూడా సంతోషించేది. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లుగా నీవు మరలా మమ్మను బ్రతికింప అంటే అంత ముందు బ్రతికించలేదా ఆయన? అంత మునుపు ఆయన బ్రతికించలేదా? బ్రతికించిన అంటే ఇప్పుడు ఎందుకంటున్నాడు ఈ మాట? మరలా బ్రతికింపమంటే, మరలా బ్రతికింపమంటే వాళ్ళు చచ్చిపోయారని అర్థం. ఎక్కడ చచ్చిపోయారు? ఆత్మీయతలు చచ్చిపోయారు కనుక నువ్వు మరలా మమ్మలను బ్రతికించవా అంటున్నాడు. ఒకప్పుడు మనం బతికేమన్నాం, అందుకేదా ప్రకటన గ్రంథం 3 అధ్యాయాలు చెబుతున్నాడు కదా, నువ్వు జీవించున్న పేరు మాత్రం నీకుంది కానీ, అంతే జీవిస్తున్నాము పేరుంది కానీ మృతులు అంటే చచ్చిపోవాలి కింద లెక్క.
నీవు మృతుడవే.
ఈ చచ్చిన వాళ్ళు బ్రతికించమని అడుగుతున్నాడు కోరా కుమారులు. స్తోత్రం చెప్పండి. చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించమని అడుగుతున్నాడు. అంటే మనం ఆత్మీయతలో చచ్చిపోయాం. ఆత్మీయులు చచ్చిపోయిన మనలను మరలా అతను అర్థం చేసుకుని తెలుసుకున్నట్టున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసేవా? అయ్యా నేను ఆత్మీయులు చచ్చిపోయినయ్యా, నన్ను మరలా బతికించి నీ యందు సంతోషపడే ఆ ధన్యత నాకు దయచేయమని ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసేవా? చేశారయ్యా? చేయలేదు. చేశారా? చేయలేదు. ఎందుకు చేశారా? నీ యందు అంటే నా ఆత్మీయులను చచ్చిపోయినయ్యా, నాకు ప్రార్థన చేయలేకపోతున్నాను, వాక్యం చదవలేకపోతున్నాను, వాక్యం వినలేకపోతున్నాను, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నాను, నా జీవితంలో నా సుఖ విలాసాలకు నా సమస్యలకే అయిపోతున్నా కానీ నేను చచ్చిపోయిన కింద లెక్క ఉన్నాను కానీ బతికిన కింద లెక్కనేలయ్యా, నన్ను ఇప్పుడు క్షమించయ్యా, నా పాపాలు నా అపరాధాలు ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించి నన్ను మరలా బతికించి నీ యందు సంతోషించేట్టుగా నాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించడా? ఇక్కడ కోరా కుమారులు ప్రార్థన ఆలకిస్తున్నాడు. అయ్యా నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు. ఎంత గొప్ప మాట చూడండి. నీ ప్రజలంటే ఆయన బిడ్డలు మనము.
ఆయన ప్రజలము, ఆయనందు సంతోషించినట్టుగా నీవు మరలా మమ్మలను బ్రతికించవా అంటే మనం చనిపోయాం. చనిపోయిన వారిని బ్రతికించమని ఆత్మీయ స్థితిలో అడుగుతున్నాడు. ఆత్మీయ స్థితిలో చచ్చిపోయాడు కానీ శరీర సంబంధంగా బ్రతికే ఉన్నావు. అందుకే జీవించున్న పేరు మాత్రం నీకు ఉంది కానీ నువ్వు చచ్చిపోయినోడివే. చనిపోయిన వారమే మనము. చనిపోయిన వారిని బతికించమని అడుగుతున్నాడు. అంటే చచ్చినోడు బతకటం కాదు, ఆత్మీయ చచ్చిపోయినోడు బ్రతికించవా. శరీర సంబంధం చచ్చిపోయిన కూడా దేవుడు బతికించాడు లేదా? శరీర సంబంధం చచ్చిపోయిన కూడా బతికించాడు. ఆయనకు అంత పవర్ ఉంది. ఆయన మహాదేవుడు కనుక బతికిస్తాడు, ఆయన ఇష్టం. కనుక మనము తెలుసుకోవాలి ఎందుకు బతికించమన్న మాట ఎందుకు వచ్చిందంటే, అసలు దేవుడు బతికించాడు కదా, బతికించాడు చచ్చిపోయిన ఎట్లా చచ్చిపోయారంటే చూడండి, ఆది కాండం 3 అధ్యాయం 8వ వచనం చదవండి. ఆది కాండం 3 అధ్యాయం 8వ వచనం చదవండి, మీకు అర్థమవుతుంది. ఆది కాండము 3 అధ్యాయము 8వ వచనం.
చల్లపూటను
చల్లాపూటను ఆదామును అతను భార్యయు
ఆదామును అతని భార్యను తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యము దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావనెను.
రాకుండా పిలిచి ఎందుకు దాక్కున్నారు? ఒకప్పుడు ఆయన యందు ఆనందించిన వాళ్ళు వీళ్ళందరూ. ఆదాము అవలు దేవుడు రాగానే సల్లపూట ఆయన వచ్చే చోటు తెలుసు ఈయనకి, వీళ్ళకి. ఆ చోటుకి వెళ్తాం, సంతోషిస్తూ ఉండేవాళ్ళు. మా నాన్న వస్తాడు, మా నాన్న వస్తాడు, మా నాన్న మాకు అయి తెస్తాడు, ఈ తెస్తాడు, మాకు అయి పెడతాడు, మాకు ఆ మాటలు చెబుతాడు, మమ్మల్ని ఎత్తుకుంటాడు, మమ్మల్ని ముద్దాడుకుంటాడు అని సంతోషిస్తూ ఉండేవాళ్ళు ఆయన కోసం. ఆయనందే సంతోషించారు, ఆయనందే ఆనందించారు, ఆయనందే జీవించారు, ఆయన కొరకే బ్రతికారంట అవ్వ ఆదాములు. ఒకానొక దినమున అపవాది అవ్వ ఒంటరిగా ఎప్పుడైతే బయటకు వచ్చిందో, భర్తను వదిలిపెట్టి ఎప్పుడైతే తన ఒంటరి జీవితంలో బయటకు వచ్చిందో, ఆ ఒంటరి జీవితంలో అవ్వను సాతాను మోసం చేసి ఆ పండు తినిపించింది. అమ్మా మేము తినకూడదు, తిండి చచ్చిపోతాను చెప్పాడు మా తండ్రి అంటే, మీరు చావునే చావరు, మీరు కూడా ఆయన మళ్ళీ దేవదూతల వల్లే ఉంటారని చెప్పింది. ఆ బాధ విని పాపం ఆ తల్లి ఆ పండు తిని చచ్చిపోయింది. అంటే ఆత్మీయంగా చచ్చిపోయింది. సిగ్గు తెలిసింది, సిగ్గు తెలిసింది, కళ్ళు తెరవబడ్డాయి, సిగ్గు తెలిసింది కనుక ఇప్పుడు దేవుని ఎదుటకి వెళ్ళాలంటే భయం వేసి, సంతోషంగా ఉన్న వ్యక్తులు భయం వేసి ఏడుస్తూ ఆ అంజూరు పాకులు కచ్చరంలాగా కట్టుకుని చెట్టు చాటున దాక్కున్నారు. అంటే సంతోషం కోల్పోయింది. కారణం ఏంటి? తప్పు చేశారు, ఆత్మీయతలో చచ్చిపోయారు. ఒకప్పుడు ఆయన యందు సంతోషించిన వారు ఇప్పుడు ఆయన చూసి సంతోషించలేక భయపడి తన పాపను బట్టి వాళ్ళు ఏడుస్తూ దాక్కున్నారు. నా తండ్రి చెప్పిన మాట మేము వినకుండగా మేము దాన్ని బోధిన పళ్ళు తిని మా జీవితం ఇంట పాడు చేసుకున్నాం అని చెప్పి మాకు ఈనాడు తెలబది ఈ జీవితంలో ఈ పాడు పనిని ఏడుస్తూ ఉన్నారు. ఏడిస్తే దేవుడు క్షమించాడా?
క్షమించలే, ఎవరు పెట్టి శాపం వాళ్ళకి పెట్టి బయటికి పంపించాడు. హల్లెలూయా. అక్కడి నుంచి మానవుడు బ్రతుకున్నాడు కానీ పేరు మాత్రం ఉంది కానీ చనిపోయిన వారితో సమానమే. ఈరోజు ప్రభునందు నమ్ముకున్న నీవు నేను కూడా, ఆయన రక్తమాంసాలు భుజిస్తున్న నీవు నేను కూడా, ఆయన బిడ్డలని పేరు పెట్టి పిలుచుకుంటున్న మనం కూడా, నిజంగా నీవు ఆత్మీయ జీవితంలో చచ్చిపోయావా, బ్రతికున్నావా? ఆత్మీయ జీవితంలో నువ్వు బ్రతికుంటే ఆయన అందే సంతోషపడతావు. ఆత్మీయ జీవితంలో చచ్చిపోతే నీకు సంతోషము ఉండదు. హల్లెలూయా. నీకు సమాధానము ఉండదు. అందుకే వాళ్ళు కోల్పోయారు కనుక ఆ కోల్పోయిన విషయాన్ని బట్టి ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, మొర్రపెడుతున్నాడు. ఒక మాట చెప్పాలంటే మొర్రపెడుతున్నాడు. ఎందుకంటే నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లుగా నీవు మరలా మమ్మను బ్రతికించయ్యా, బ్రతికించయ్యా. స్తోత్రం చెప్పండి. బ్రతికించయ్యా, బ్రతికించమని ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడైనా నువ్వు తప్పు చేసి ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఈ ప్రార్థన నువ్వు తప్పు చేసి, లేకపోతే నువ్వు ఆజ్ఞ మీరి నువ్వు పాటించక నీ ఆత్మీయ జీవితంలో కోల్పోయి నీ ఇంట్లో సంతోషం లేక, సమాధానం లేక, ఆనందం లేక, నెమ్మది లేక, నీ కుటుంబంలో తిక్కిరి బిక్కిరిగా ఊపిరాడిన పరిస్థితుల్లో చిక్కుల్లో చిక్కుపోయి జీవిస్తున్న నీ జీవితంలో పగలు కానీ రాత్రి కానీ పండుకుందాం నిద్ర పట్టకుండా నీ మనసులో ఒక వేదన లాంటి శోధనలు నీలో బయలుదేరి నిన్ను ఆహారం తిననీయకుండా, నిద్ర పోనీయకుండా నా జీవితం ఇట్టయిపోయింది, పాడైపోయింది, నేను ఇక బతకటం అనవసరమని అనుకునే స్థితిలో ఉన్నా నీవు నేను కూడా ఈ ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని బ్రతికించునుగాక. ఎందుకు బ్రతికిస్తాడంటే మన తప్పు మనం ఒప్పుకున్నాం కనుక. అందుకే అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేసి ఉన్నప్పుడు దేవుని కనికరం అంట మన మీదకి వస్తుందంట. అందుకే అయ్యా నీ యందు ఒకప్పుడు నేను సంతోషించాను, ఇప్పుడు నీ యందు సంతోషం నాకు లేదయ్యా, నేను సంతోషం కోల్పోయాను కనుక మరలా నేను బ్రతుకున్నట్లుగా నన్ను బ్రతికించవా, నీ యందు సంతోషించినట్లుగా నన్ను మరలా బ్రతికించవా. ఆయనందు సంతోషం వేరు. స్తోత్రం చెప్పండి. ఏమండి, ఆయనందు సంతోషం వేరు, మన సంతోషం వేరు. మన సంతోషం తాగుబోతోడికి తాగినంతసేపు సంతోషంగా ఉంటాడు. ఏమండి, తిండిపోతాడు, తిండి తిన్నంత సంతోషంగా ఉంటాడు. స్తోత్రం చెప్పండి. ఏమండి, డబ్బు మీద సంతోషం, డబ్బును చూసినంతసేపు సంతోషంగా ఉంటాడు. దేని మీద ఆ సంతోషం తాత్కాలికమైన సంతోషమే, అది కొంతసేపే ఉండేది సంతోషం. కానీ దేవునందు సంతోషం ఎల్లకాలం ఉంటుంది. ఆ సంతోషం ఎవరు తీర్చివేయలేరు, ఆ సంతోషం ఎవరు మార్చలేరు, ఎవరి వల్ల కాదు. నీ దగ్గర ఉన్న సంతోషం ఎవరి వల్ల కాదు తీసివేయటానికి.
ఆయన తీసేసి తప్పక ఎవరి వల్ల కాదు. కనుక ఆ సంతోషం ఎల్లప్పుడూ ఉండే సంతోషం నాకు దయచే ప్రభువా అని ప్రార్థించారు. అందుకే భక్తుడైన దావీదు గారు ఆ మొట్టమొదటి కీర్తన రాసిన మాట అదే, దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దేవరత్తులు దాన్ని ధ్యానించేవాడు. ఆనందిస్తూ ధ్యానించాలంట. ఆనందం ఉండాలి. బైబిల్ చదవటానికి ఆనందం, పాటలు పాడటానికి ఆనందం, ప్రార్థన రావటానికి ఆనందం, దేవుని సన్నిధికి రావటానికి ఆనందం కలిగి ఉన్నవాడు ధన్యుడు. అంటే ధన్యుడు అంటే వాళ్ళు గొప్పవారు. హల్లెలూయా. వాళ్ళు గొప్పవారు కనుక ఆ గొప్పవారిని చూసి అంటే సాతాను అంటే పారిపోయిద్దని. ఎందుకంటే అమ్మ వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు దేవుని బిడ్డలు గొప్పోళ్ళని మనం చూసి పారిపోయిద్ది. హల్లెలూయా. అందుకే మనము ఆయనందు సంతోషం ఉందా నీకు? ఆయనందు సంతోషం ఉందా? లేకపోతే నీ సంతోషమేనా? నీ సంతోషం కొంతసేపే, కొంతసేపే నీ సంతోషం, కొంతసేపే నీ సంతోషం, కొన్ని రోజులే, లేకపోతే కొన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ సంతోషం. కానీ దేవునందు సంతోషం నీకు ఎల్లకాలం ఉంటుంది. అందుకే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. కీర్తన గ్రంథము 80 అధ్యాయం 18 వచనం చదవండి. కీర్తన 80 అధ్యాయము 18 వచనం.
18 లేదు నాకు ఉంది.
సుధరా బాబు ఉందన్న లేదనమాక, గబ్బాన్ని గబ్బాన్ని అనమాక చూడు.
అప్పుడు మేము నీ ఎదురని తొలగిపోము,
అప్పుడు మేము, ఎప్పుడు మేము నీవు మమ్మల్ని కరుణిస్తే, మమ్మల్ని మరి బతికిస్తే, మమ్మల్ని మళ్ళా మీరు బతికిస్తే అప్పుడు మేము తొలగిపోము.
తొలగిపోము. నీవు మమ్మను బ్రతికింపుము.
నువ్వు మమ్మల్ని బతికించుము, అప్పుడు నీ నామను బట్టి మేము ఆమేన్.
అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము.
చూసారా? ఇప్పుడు మళ్ళీ ప్రార్థన. ఏం ప్రార్థన అంటే ఇది? ఏం ప్రార్థన చేస్తున్నారు? అర్థమవుతుందా మీకు? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లుగా నీవు మరలా మమ్మల్ని బ్రతికించాను అన్న మాటకి ఇక్కడ చెబుతున్న మాట ఏంటి?
నీవు మరలా మమ్మల్ని అప్పుడు మేము
మీరు బతికించారనుకో అప్పుడు మేము అసలు నీ ఎద్ద నుంచి నువ్వు బ్రతికిస్తే తొలగిపోమయ్యా, బ్రతికిస్తే నేను తొలగిపోను, తొలగిపోను, నువ్వు బ్రతికించు, అప్పుడు నీ నామను బట్టి ఆమేన్.
నీ ఎదురుని తొలగిపోము, తొలగిపోము. నీవు మమ్మల్ని బ్రతికింపుము. అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము.
నువ్వు బ్రతికిస్తే తొలగిపోము, నువ్వు బ్రతికిస్తే తొలగిపోము, నీ నామను బట్టి మేము మొర్ర పెడతామన్నారంట. ఎంత గొప్ప మాట. బైబిల్ చదువుతారు కానీ దాన్ని అర్థం చేసుకోవాలి మనం. స్తోత్రం చెప్పండి, అర్థం గ్రహించాలి. సరే, ఇక్కడ ఎందుకంటే ఇది పాఠం, ఈ పాఠం నేర్చుకోవాలి మీరు. ప్రతి వారు కూడా పాఠం నేర్చుకుంటే ఒక డైరీ కొనుక్కుని, చక్కగా పెన్ను తెచ్చుకుని డైరీ కొనుక్కుని, నిజంగా నీకు దేవుని వాక్యం మీద ఆశ ధ్యాస ఉంటే ఆశ ధ్యాస ఉంటే చక్కగా ఆ పాయింట్లన్నీ చక్కగా రాసుకుని భద్రం చేసుకుంటే నిన్ను రాసుకున్న దాన్ని బట్టి, నీ ఆశని బట్టి దేవుడు నిన్ను బ్రతికించునుగాక, నీ కోరికలు తీర్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బ్రతికిస్తేనే బ్రతుకుతున్నాం, బ్రతికిస్తున్నాడు, బ్రతుకుతున్నాం. ఏ పద్దాక బతికించు, చచ్చిపోవటం మళ్ళీ బతికించటం, చచ్చిపోవటం బతికించటం బాగుండిద్దే చెప్పండి. తొలగిపోమన్నారు, నువ్వు బతికిస్తే నీ యొద్ద నుంచి తొలగిపోమన్నారు. ఇప్పుడు ఎంతమందిని బతికించిన తొలగిపోతానున్నారు. తొలగిపోలేదా కొంతమంది? తొలగిపోయి ఏమవుతున్నారు పాపం వాళ్ళు? దిగజారిపోయి పతనానికి మరణ అంచుల్లో ఉన్నారు కొంతమంది. తొలగిపోయారు కొంతమంది, మరణ అంచుల్లో ఉన్నారు. మనం తొలగిపోవద్దు. ఇక నాయన నువ్వు బతికిస్తే నేను నీ యొద్ద నుంచి తొలగిపోను, నేను నీతోనే ఉంటాను, నీతోనే నా జీవితాన్ని కొనసాగిస్తానని తీర్మానం చేసుకో. దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కనికరిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు. అందుకే ఆ మొర్ర మనం పెట్టాలి. ఆ మొర్ర పెట్టిన ఒక వ్యక్తిని, ఆ మొర్ర పెట్టిన వ్యక్తి ఏమి లేకపోయినా సంతోషంగా ఉండడంట. స్తోత్రం చెప్పండి. ఏమి లేకపోయినా ఆయన సంతోషంగా ఉన్నాడు. ఆయన బతికిస్తే ఇక సంతోషం మనకి ఎప్పుడు ఉంటుంది. ఆ మాట మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను చూడండి, టైం అవుతుంది కనుక. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనం. ఇంకొక 5 నిమిషాలు ఉంది. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం, 17వ వచనం.
నీవు సముద్రము అంజూరపు చెట్లు పూయకపోయినా,
అది చూడండి. ఇప్పుడు ఆయన అంటాడు, అంజురపు చెట్లు పుయ్యకపోయినా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను,
ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను,
ఒలివ చెట్లు కాపు లేకపోయినను,
చేనిలోని పైరు పంటకు
చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్లో లేకపోయినను, సాలల్లో పశువులు లేకపోయినను,
రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
ఎవరందంట?
యెహోవా యందు.
యెహోవా యందు ఆనందిస్తానండి. అంటే ఈయనకి 6 ఉన్నాయి. హబక్కూకు గారికి ఏమన్నా చెప్పండి? ఒలివ చెట్లు ఉన్నాయి, ద్రాక్ష చెట్లు ఉన్నాయి. అంటే ద్రాక్ష తోట ఉంది, ఒలివ తోట ఉంది, అంజురపు తోట ఉంది. మూడు మూడు తోటలే. తర్వాత పొలం ఉంది, పొలంలో పైరు. తర్వాత గొర్రెలు ఉన్నాయి, నా అవన్నీ గొర్రెలు. తర్వాత సాలంలో పశువులు. ఎన్నైనాయి ఇప్పుడు? ఈ ఆరైనాయా ఏడైనాయా? ఆరైనాయి. లెక్కయి. ఒకటి అంజురపు తోట, ద్రాక్ష తోట, ఒలివ తోట, పొలము.
పశువులు సాళ్ళు. అంటే 6 ఆస్తులు ఉన్నాయి ఆయనకి, అంత పొలం ఉన్నాయి. అవన్నీ లేకపోయినా, అవన్నీ పోయినా కూడా నేను యెహోవా వలన ఆనందిస్తాను. నా రక్షణకర్త యందు నేను, నా దేవుని నేను సంతోషిస్తాను.
నా దేవుని యందు నేను సంతోషించెదను.
చూడండి, పాత నిబంధన కాలంలో ఏ భక్తుడు కూడా అదే అన్నాడు, అన్ని ఇచ్చింది ఆయనే, అన్నీ తీసుకుంది ఆయనే, ఆయనకే మహిమ కలుగును గాక అన్నాడు. ఇక్కడ ఈయనేమన్నాడు, ఏమీ లేకపోయి నేను యెహోవాందు ఆనందిస్తాను. ఆ ఆనందమే గొప్పది. స్తోత్రం చెప్పండి. ఇవన్నీ ఉండవు, ఇవన్నీ ఇలా ఉన్నాయి అనుకో, రేపు ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతాం మనం. ఏం మన దగ్గర ఉండవు, వదిలిపెడతాం. కానీ ఆనందం ఉంది మనకి. ఆనందం భూమి మీద ఉంది, ఆనందం మనకి పరలోకం కూడా ఉన్నది. అందుకే భక్తుడు రాసిన పాట, ఆనందం మహానందం నా ప్రియుని స్వరామధురం మకము మనోహారా ప్రియుని మకము మనోహారా. ఆనందం మహానందం నా ప్రియుని స్వరామధురం మకము మనోహారా ప్రియుని మకము మనోహారా. నశించిన పాపిని నాకు శాశ్వతమైన కృప చూపి, నశించిన పాపిన నాకు శాశ్వతమైన కృప చూపి, నా యేసునిగా రాక్షించెనుగా, నా యేసునిగా రాక్షించెనుగా, నా ప్రభువును సేవింతునుగా, నా ప్రభువును సేవింతునుగా. ఆనందం మహానందం నా ప్రియుని స్వరామధురం మకము మనోహారా ప్రియుని మకము ఆనందభరితుడనై నేను అతని నీడన కూర్చుందును. ఆనందభరితుడనై నేను అతని నీడన కూర్చుందును. వాడాబారను ఏ నాటికిని, వాడాబారను ఏ నాటికిని, వరదుని పాడుచునుండెదను, నే వరదుని పాడుచునుండెదను.
ఆనందం మహానందం నా ప్రియుని స్వరామధురం, మకము మనోహార ప్రియుని మకము మనోహార, వేడుకతో విందుశాలకను తోడుక వెళ్ళెను నా ప్రియుడు, వేడుకతో విందుశాలకను తోడుక వెళ్ళెను నా ప్రియుడు. కోరిన ఫలములు తినిపించును, కోరిన ఫలములు తినిపించును, కోరిమితో నా ప్రియ ప్రభువు, కోరిమితో నా ప్రియ ప్రభువు. ఆనందం మహానందం నా ప్రియుని స్వరామధురం, మకము మనోహారా ప్రియుని మకము హల్లెలూయా. ఇది అసలైన ఆనందం. స్తోత్రం చెప్పండి. ఈ ఆనందం పొందాలంటే ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతాం. ఇక్కడ ఉన్నప్పుడు ఆనందమే, ఇక్కడ లేకపోయినా ఆనందం. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, కోరాకు కుమారులు, కోరాకు తప్పు చేసి చచ్చిపోయాడు, కోరాకు బిడ్డలు భక్తిపరులు కనుక వాళ్ళు అంటున్నారు, అయ్యా నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లుగా నీవు మరలా మమ్మును. ఈ ఒక్క మాట పెట్టి ప్రార్థన చేయండి, దేవుడు మన సంతోషం ఇచ్చును గాక. ఈ ఒక్క మాటను బట్టి ప్రార్థన చేయండి. ఈ ఒక్క మాటలో ఉన్న అర్థాన్ని మీకు జ్ఞాపకం చేయడానికే పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరిచాడు. నిజంగా ఆయనందు నువ్వు సంతోషించాలంటే నువ్వు మరలా బ్రతకాలి. ఏమని చెప్పండి? మరలా బ్రతకాలంటే ఏమండి చెప్పండి? మన పాపాలన్నీ అది ఒప్పుకుని ఉన్నప్పుడు దేవుడు మనని బ్రతికిస్తాడు. అప్పుడు మనకి ఆనందము ఉంటుంది. అబ్బక్కు అయ్యగారికి వచ్చిన ఆనందము దేవుడు మనందరూ దయచేయనుగాక. కీర్తనాపరుడైన దావీదుకి ఇచ్చిన ఆనందం దేవుడు మన దయచేయనుగాక. అలాగే కోరా కుమారుకి ఇచ్చిన ఆనందము, సంతోషం, తల్లిదండ్రులు కోల్పోయిన ఏడవలాళ్ళు దేవుని కలిగి ఉన్నామని ఆనందించారు. అట్టి ఆనందం దేవుడు మనకివ్వటానికి ఆకాశ మహాకాశ పరమాకాశం అంతా విడిచి ఆయన మన ఆనందం చేయటానికి మన కొరకు శ్రమలు పొంది మన కొరకు ఆయన చనిపోయి సిలువేయబడి చనిపోయి 3 దినం లేచి త్వరగా రాబోతున్నాడు కనుక ఆ రాకడి దినాల్లో ఉన్న మన జీవితాల్లో ఆనందం కలిగి ఉంటాను. ప్రభువా, యా నీ ప్రజలైన నన్ను, నీ ప్రజలమైన నన్ను, మమ్మల్ని అయ్యా నీ యందు సంతోషించినట్టుగా నీవు మరలా మమ్మల్ని బ్రతికించయ్యా. నువ్వు బ్రతికిస్తే ఇక మేము తొలగిపోమయ్యా అని ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. సాక్ష్యాల సమయం త్వరగా చెప్పండి. 11:30 నిమిషాలు కరెక్ట్ అయింది. ఖచ్చితంగా మీరు 30 నిమిషాలు సాక్ష్యం ముగించాలి ఎవరైనా కానీ. 30.